అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
అన్న, కూటమి పార్టీ, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి అయితే వచ్చింది.
ఓకే,
వచ్చి సుమారుగా పదినేళ్ళు అవుతుంది. కానీ ఈ పదినేళ్ళకి సంబంధించి ఎందుకని పెట్టిన ప్రతి పథకాన్ని అమలు చేయలేకపోతుంది?
ఎవరు చెప్పారు తమ్ముడు అమలు చేయట్లేదని?
ఉమ్,
సూపర్ సిక్స్లో ఇప్పటి వరకు ఫోర్ ఫైవ్ దాకా నీకు మొత్తం పథకాలన్నీ అమలైనాయి.
ఉమ్,
ఇంకోటి కూడా రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి కూడా నీకు మూడు ఉచిత సిలిండర్లు కూడా అమలు అవుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్,
కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే మూ అన్ని పథకాలు కూడా దూసుకెళ్తుంది.
ఉమ్,
ఇచ్చిన మాటకి మా ప్రభుత్వం ఎప్పుడు కట్టుబడి ఉంటుంది.
ఉమ్.
మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కట్టుబడి ఉంటుంది. ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు కానీ ఎవరైనా సరే ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉంటారు. అది ఉంటారు.
కా- ఉండరా ఉంటారా? ఉంటారు. అదొకటి. మరి ఎందుకని ఫ్రీ బస్ ఇప్పుడు గతంలోనేమో ఆగస్టు పదిహేను అన్నారు, సంక్రాంతి అన్నారు, ఇప్పుడు మళ్ళీ ఉగాది అంటున్నారు. ఈ ఉగాదికైనా సరే వచ్చే అవకాశం ఉందా?
ఉంది తమ్ముడు.
ఉమ్.
ఇప్పుడు ఫ్రీ బస్ అంటే ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటకలో చూస్తున్నాం, మన ఆంధ్రలో, మన తెలంగాణలో చూస్తున్నాం, ఈ రెండు రాష్ట్రాలు చూస్తున్నాం.
తెలంగాణలో.
ఫ్రీ బస్ అంటే అంత ఆషామాషి పని కాదు, చాలా ఆలోచించి పగడ్బందీగా చేయాలి.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడ చూస్తుంటారు, ఒకటి రెండు సార్లు తెలంగాణలో చూస్తున్నారు, కర్ణాటకలో చూస్తున్నారు, ఎన్ని కొట్లాట్లు అవుతున్నాయి, ఏమవుతున్నాయి ఫ్రీ బస్ కూడా.
ఉమ్, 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 ఉమ్.
కానీ అన్నీ ఉంటాయి, ఖచ్చితంగా మాత్రం ఫ్రీ బస్సు ఉంటుంది. బాబు గారు ఒకసారి మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాటకి కట్టుబడి ఉంటాం. ఫ్రీ బస్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఉగాది వెళ్ళిన తర్వాత కంపల్సరీ ఫ్రీ బస్సు ఉంటుంది.
ఓకే, గత ప్రభుత్వానికి దీనికి తేడా ఏంటని అంటే వైఎస్ఆర్ పార్టీకి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి?
గత ప్రభుత్వానికి ఇప్పటికి తమ్ముడు, గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం నలిగిపోయింది.
ఉమ్,
ఒక బీహార్ లాగో, ఒక ఉత్తరప్రదేశ్, ఇట్లా బాగా పక్క రాష్ట్రాలతో పోల్చుకోకూడదు. కానీ మన గత ప్రభుత్వం వైసీపీతో మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం బొస్టు పట్టించారు. సో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, కూటమి ప్రభుత్వం వస్తే దాంట్లో మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి ఎలా దూసుకెళ్తుందంటే, సపోజ్ రోడ్లు కానీ ప్రతిదీ, ఒక రోడ్లని కాదు ప్రతిదీ కూడా అభివృద్ధి బాటలో వెళ్తుంది, సంక్షేమం ముందుకు వెళ్తుంది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ చూస్తే మరి ఎందుకని కూటమి ప్రభుత్వం ఎటువంటి హామీలు నెరవేరుస్తలేదని కూడా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు.
సో దా
దీనికోసం ఏమంటారు?
చూడు స్వామి తమ్ముడు, కూటమి ప్రభుత్వం వైసీపీ వాళ్ళు చెప్పినన్ని పచ్చి బోటకం.
ఉమ్,
వాళ్ళు ముందు ఐదేళ్ళు ఏం చేశారు ఇప్పుడు చేయటానికి? ఇప్పుడు చేస్తున్న పథకాలని వాళ్ళు ఓర్వలేక ఇవన్నీ మన మీద తిప్పికొట్టడం తప్ప వాళ్ళు చూస్తుంటారు అభివృద్ధి.
ఉమ్,
వాళ్ళ ప్రభుత్వంలో రోడ్లు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో రోడ్లు ఎట్లా ఉన్నాయో అవన్నీ ఓర్చుకోలేక ఇవన్నీ ఉండలేని మాటలన్నీ వేస్ట్ వేస్ట్ మాటలు తప్ప వాళ్ళన్నీ చేతకాని పనులు వైసీపీ వాళ్ళు చేసే వాళ్ళ మీద పడి ఏడుస్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
చూస్తే నారా లోకేష్ గారు రెడ్ బుక్ మీద మీ అభిప్రాయం ఏంటండి?
రెడ్ బుక్ రెడ్ బుక్ గట్టిగా అమలు చేయాలంటే లోకేష్ బాబుకి పెద్ద పనేం కాదు. కానీ మా ప్రభుత్వ ఉద్దేశం అది కాదు, మా ప్రభుత్వ ఉద్దేశం అది కాదు.
ఉమ్,
చట్టం తన పని చేయాల్సింది, తప్పు చేసిన ఓడైతే వదిలిపెట్టదు.
ఉమ్,
అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, కిందన్న కొడాలి నానిగాడు కావచ్చు, ఎవడైనా సరే ఎవరిని వదిలిపెట్టదు ప్రభుత్వం, చట్టం.
హ్మ్.
అదే లోకేష్ బాబు రెడ్డి బుక్కే చేయాలనుకుంటే ఇప్పటి వరకు ఈ పది నెలలు ఒక్కడో బయట తిరగడు. ఆ పోసని అయినా ఇంకొకడైనా ఎవడో తిరగడు బయట.
హ్మ్.
ఒకటి చట్టం తన పని తను చేసుకెళ్తుంది. చట్టానికి అందరూ గౌరవించాల.
ఇప్పుడు మీరు కొడాలి నాని గారు అన్నారు కదా! ఆయన రీసెంట్‌గా హార్ట్ అటాక్‌తో హాస్పిటల్‌లో జాయిన్ అయ్యారు.
అది పెద్ద నాటకం. గుట్కా బాబుకి హార్ట్ అటాక్ రావడం అనేది మాత్రం రావటం. హార్ట్ అటాక్ వచ్చినవాడు అయితే ఇన్ని ఐదు సంవత్సరాల నుంచి హార్ట్ అటాక్ లేనివాడు సడన్గా నిన్నగా మొన్న అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిన కానీ హార్ట్ అటాక్ వచ్చింది అతనికి.
హ్మ్.
అంతేగాని అతనికి హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది?
హ్మ్.
ఇంకో నాకు ప్యాకెట్ గుట్కాలు వల్ల అతన్ని. అంతేగాని అతనికి హార్ట్ అటాక్ అనేది ఒకటి. అతని అరెస్ట్ మాత్రం కంపల్సరీ. పార్టీలో ఎవరైతే ఇప్పుడు నేను కూడా కొడాలని వాడు వీడు అనొచ్చు అన్నాం, ఎందుకంటే మాకు మా పార్టీ నేర్పించి మా సంస్కృతి. కంపల్సరీ కొడాలి నాని గారికి అరెస్ట్ మాత్రం తప్పదు. అతను చేసిన అరాచకం అసలు. పవన్ కళ్యాణ్ గారిని నీచంగా మాట్లాడాడు, మా మా అధినేతని చంద్రబాబు నాయుడిని అందరినీ కూడా మాట్లాడాడు. కానీ పార్టీలో సంస్కృతం అది కాదు.
హ్మ్.
పార్టీలో వ్యక్తిగతంగా కూడా మనిషిని విమర్శించుకోకూడదు, ఒకరిని దుష్కరంగా మాట్లాడకూడదు. ఇంకొకటి వచ్చేసి ముందు సంస్కృతి మనకు నేర్చిన మన మన ఆంధ్ర ప్రజలకు సంస్కృతి ఏంటంటే గౌరవం. మన ఆంధ్ర వాళ్ళకి ఇచ్చిన గౌరవం ఏంటంటే మనిషిని అదుటి వ్యక్తిని గౌరవించడం.
హ్మ్.
ఆ గౌరవం లేకుండా అసలు ఎట్టంటే మాట్లాడిన మా గుట్కా బాబు గారికి అరెస్ట్ మాత్రం తప్పదు.
ఆ! అంటే ఇప్పుడు ఇది ఆరోగ్య సమస్యల వల్లే కేవలం ఆయన హాస్పిటల్‌లోకెళ్లారని కూడా మాట్లాడుతున్నారు.
ఆరోగ్య సమస్య అయితే అతనికి లేదు.
హ్మ్.
అతనికి కంపల్సరీ అతను ఆరోగ్యం అయితే ఇన్ని సంవత్సరాల నుంచి ఏమైంది ఆయన ఆరోగ్యం?
హ్మ్.
ఇన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఐదేళ్ళు అతను మంత్రి పదవిలో ఉండాడు. ఐదేళ్ళు ఎప్పుడు వదలలేదు అతను ఆరోగ్యం గురించి. అంటే కాటికి టీడీపీ గవర్నమెంట్ పదవులు వచ్చేలకి ఇట్లా అరెస్ట్ వారెంట్లు చేస్తున్న అతను అతను తప్పు చేస్తుంటే తప్పు చేయలేదు అనుకుంటే బయట తిరగచ్చు. తప్పు చేస్తేనే ఇప్పుడు హార్ట్ అటాక్ అని అబద్ధం ఆడుతుండు.
హ్మ్.
సో అతనికైతే కంపల్సరీ అరెస్ట్ వారెంట్ తప్పదు.
ఓకే. ఇప్పుడు రెడ్ బుక్‌లోనే మరో పేరు ఎవరైనా ఉంటే మాత్రం విడదల రజనీ గారు రెండు కోట్లు ఒకరిని మే- భయపెట్టి తీసుకున్నారని చాలా మంది అంటున్నారు.
అవును అవును
ముఖ్యంగా టీడీపీ నేతలు. దీనికోసం ఏమంటారు? అది ఎంతవరకు నిజం?
అది అది ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఆల్రెడీ తీసుకుంది రెండు కోట్లు.
హ్మ్. హ్మ్.
అది తీసుకున్న తర్వాత అదే తీసుకున్న వ్యక్తిని మళ్ళీ బెదిరించడం. సో కంపల్సరీ ఆ విడదల రజని చేసింది పెద్ద తప్పు ఏంటంటే ఈ హైటెక్ మొక్క ఆంధ్రాలో మామూలుగా దాన్ని ఏమంటారు, ఆంధ్రాలో పోయిన తర్వాత ఈ ఐదేళ్ళు పెద్ద వృక్షం ఏం చూసింది, కానీ ఆ మొక్క ఎండిపోయింది ఎండాకాలం.
హ్మ్.
కా సో ఇప్పుడు ఏంటంటే ఈ సంవత్సరం మా పార్టీ అధికారులకు వచ్చిన తర్వాత విడదల రజని ఆ చేసిన అవినీతి బయటపడేలేకి నేను చేయలేని బుకాసింగా రెండు కోట్లు తీసుకుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అది ఆల్రెడీ ప్రూఫ్లతో కూడా బయటపడితే విడదల రజనీకి కూడా తప్పదు.
సైబరాబాద్ మొక్కని కూడా విడదల రజని గారు గతంలో చెప్పారు.
అవును, ఆమె ఆమె నేను ఒక పార్టీ కార్యకర్తగా మేము హైదరాబాద్లో మేము IT మొక్కని, బాబు గారు వేసిన మొక్కని అది ఇది అని చెప్పింది.
దీనికోసం ఏమంటారు మీరు ఒక టీడీపీ నేతగా?
కానీ ఆమె మొక్క కాదు, మా పార్టీలో చేరి అప్పుడు చేసిన పెద్ద తప్పే మేము బయటికి పంపడం మంచిది ఏందామని.
ఉమ్,
సో ఆమెకి మాత్రం ఈ అవినీతి మొక్క ఆమె వైసీపీలో అతి పెద్ద మొక్క రోజమ్మ, ఈ రజనమ్మ, వీళ్ళిద్దరికి మాత్రం తప్పదు.
ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు రోజా గారు అన్నారు కదా, రోజా గారి విషయానికి వస్తే ఆమె గతంలో నిజంగానే కోట్లది కోట్లు వెనక్కి వేసుకున్నదని చాలా మంది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? నిజమేనా అది?
ఆమె మా పక్కనే ఉన్న తిరుపతి జిల్లా, మాది నెల్లూరు జిల్లా, మా పక్కనే మాది నెల్లూరు జిల్లా పక్కనే ఉన్న తిరుపతి చిత్తూరు జిల్లాలో వెంకటేశ్వర స్వామి మన ఆంధ్రప్రదేశ్లో మనకు బాగా ఏంటంటే మనకి వెంకటేశ్వర స్వామి, ఆ ఇటువంటి వెంకటేశ్వర స్వామి కాడే టికెట్లు అమ్ముకుందామా అటువంటి రోజమ్మ ఈరోజు రాజకీయాల గురించి మాట్లాడుతుంది.
ఓకే, నెల్లూరు. ఆ, ఉమ్, అవును. ఉమ్,
ఆమె గతం ఎక్కడి నుంచి మొదలైందో అది చూసుకోవాలి మేము.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇప్పుడు ఈ ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నోర్లు పెద్ద పెద్ద చేసుకుని మాట్లాడిన వాళ్ళు పవన్ కళ్యాణ్ అట్ట, చంద్రబాబు నాయుడు ఇట్లన్నా, ఈ నీచమైన అక్కలు ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? వాళ్ళు అసలు కనీసం నోరు కూడా తెరవట్ల. మరి ఈ పది నెలల నుంచి నోరు ఎందుకు తెరవట్లేదు? నిజాయితీ గల పార్టీలో ఉన్న వైసీపీ పార్టీలో ఉన్న ఈ రోజక్కళ్ళు ఈ ఐదు సంవత్సరాలు నోరు పారేసుకున్నప్పుడు ఈ పది నెలల నుంచి కూడా మాట్లాడాలి కదా. మా పార్టీ ఐదు ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి మాది సూపర్ సిక్స్ చేయట్లేదు అన్నది కదా. సూపర్ సిక్స్ పథకాలు చేయట్లేదు అన్నప్పుడు ఈ నోట్లు ఎన్ని ఆడిపోయినాయి? మా పథకాలు అమలు అవుతున్నాయి కాబట్టి వాళ్ళు నోట్లు మూసుకున్నారు.
ఉమ్,
మా పథకాలు అమలు అవుతున్నాయి. మా మా పవన్ కళ్యాణ్ కానీ, మా బాబు గారు కానీ, మా కార్య మా పార్టీలో ఉన్న ప్రతి నాయకులు సంక సంస్థతో సమష్టిగా పనిచేస్తుండ్రు.
ఉమ్.
ఎవరో ఒకరిద్దరు తప్ప, కానీ అందరూ కూడా లైన్కి వస్తారు. ఈ ఐదేళ్ళు మళ్ళీ వచ్చే ఐదేళ్ళు కంపల్సరీ మా పార్టీ ఇరవై పది సంవత్సరాలు మా పార్టీ అధికారంలో ఉంటుంది. దాన్ని ఎటువంటి డోకా లేదు. పవన్ కళ్యాణ్ సార్ కూడా మాకు చెప్పిండు, నేను పదిహేను సంవత్సరాలు పార్టీతో మరి కూటమి పార్టీకి ఉందో అనుకున్నారు. ఈ పదిహేను సంవత్సరాలు పవన్ కళ్యాణ్ సార్ కూడా మాట చెప్పిండు కాబట్టి మాటకి ఆయన కూడా కట్టుబడి ఉంటాడు. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు లో <coughs> రోజా గారు, రోజా గారి విషయానికి వస్తే వాళ్ళ కొడుకులు వాళ్ళు అంటే ఆమెకి బెంగళూరులో ఒక బంగ్లా ఉన్నదని, యుఎస్లో ఒక బంగ్లా ఉన్నదని, ఆ, కొన్ని కొన్ని కార్స్ కొన్నారని కూడా మాట్లాడుతున్నారు. ఇదంతా
కొన్నది కదా అధికారంలో పార్టీలు రాగానే రోజొక్క ఐదు ఏళ్ళు అధికారంలో ఫస్ట్ అధికారంలో రా మంత్రి కాగానే రెండు మూడు నెలలకి బెంజ్ కారు కొనింది.
ఉమ్,
ఆమె పార్టీకి ఖర్చు పెట్టిన డబ్బులే లేనప్పుడు రెండు మూడు కోట్లు పెట్టి బెంజ్ కారు కొనే స్థాయి నుంచి వచ్చింది. ఎన్ని వెంకటేశ్వర స్వామి టికెట్లు బ్లాక్లో అమ్ముకున్నాయి సంపాదించింది. కాకపోతే ఈ రోజమ్మ ఒకటి పార్టీ కోసం కష్టపడితే వేరు ఉంటుంది.
ఉమ్,
ఇట్లా దొంగ టికెట్లు అమ్ముకొని సంపాదించుకుంటే అవి ఎన్ని రోజులు ఉండవు. పైన వెంకటేశ్వర స్వామి చూశాడు, కనుమరుగు అయిపోయింది. అందుకే జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చినాయి.
ఉమ్,
రేపు పొద్దున ఈ పదకొండు కూడా రావు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే స్థాయి కూడా దిగ దిగజారుతుంది పార్టీ.
ఉమ్.
ఎందుకంటే కార్యకర్తలతో నిలబడిన పార్టీ కదా అది, కుట్రలు కుతంత్రాలతో వచ్చిన పార్టీ. అందుకే వాళ్ళు అట్టున్నారు.
వాళ్ళ అమ్మను కానీ వాళ్ళ చెల్లెల్ని కానీ అందరినీ అరేంజ్ చేసుకున్నారంటే ఇంకా పార్టీ అసలు పార్టీ ఎందుకు?
ఉమ్,
ఇలా చంద్రబాబు నాయుడు పిలిస్తే, చంద్రబాబు నాయుడు గారిని పిలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పవన్ కళ్యాణ్ పిలిచిన, ఆంధ్ర చంద్రబాబు నాయుడు పిలిచిన ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి మహిళ ఎక్కడ ఏ సభకైనా వస్తారు. అదే వాళ్ళు పిలిస్తే వాళ్ళు ఎందుకు పోవట్లేదు అంటే అదే party fake party Y C P.
ఉమ్. Okay, మరి ఆ విధంగా చూసుకుంటే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళ్ళారు, విజయవాడ వెళ్ళారు. కానీ అంతమంది జనాలు అసలు ఎందుకని వస్తున్నారు, వందల మంది?
అంత జనాలు వచ్చిన వాళ్ళు ఓటింగ్ ఎలా పడింది? అదంతా ఏంటంటే ఇదంతా డబ్బులు తెచ్చుకోవటం తప్ప జగన్మోహన్ రెడ్డికి మార్కెట్ అనేది పడిపోయింది.
ఉమ్.
ఉండింది ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర చనిపోక ముందు, చనిపోయిన తర్వాత కూడా ఉండింది. ఎప్పుడైతే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ళు పరిపాలన చేసి అవినీతి నీచి నిష్ఠమైన పరిపాలన చేశాడో అప్పుడే పడిపోయింది ఆయన.
ఇప్పుడు రెడ్ బుక్ విషయానికి వస్తే రెడ్ బుక్ నెక్స్ట్ ఎవరన్నా ఇప్పుడు రీసెంట్గా పోషన్ గారు అయ్యారు, ఆయన మళ్ళీ రిలీజ్ అయ్యారు. వంశీ గారు ఇంకా లోపలే ఉన్నారు.
రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నారు, రెడ్ బుక్ అమలు చేయట్లేదు.
ఉమ్,
రెడ్ బుక్ అమలు చేయట్లా.
ఉమ్, ఉమ్,
అమలు చేస్తే ఇవాళ లోకేష్ బాబు గారు రెడ్ బుక్ కానీ పోయిన రెడ్ బుక్ అమలు కాకపోతే మా కార్యకర్తలను గత ఐదేళ్ళు విపరీతమైన టార్చర్లు, ఎంతమంది చనిపోయారు, బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కానీ ఎంతమంది చంపబడ్డారు, చాలామంది చంపబడ్డారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ రెడ్ బుక్ అని కానీ అదే రెడ్ బుక్ పెడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ పది నెలల్లో అరెస్ట్ వారెంట్ ఉండేది.
ఉమ్.